బయటకు ప్రార్థన చెప్పండి.
మంగళ
మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రస్తుత ప్రభుత్వం వైద్యాన్ని, వైద్య విద్యని కూడా ప్రైవేట్ పరం చేయడానికి సిద్ధంగా ఉన్న, ఆల్రెడీ చేసింది కూడా. రాష్ట్రం మొత్తం మీద వైఎస్ఆర్ సంతకాలు కార్యక్రమం, సేకరణ కార్యక్రమం ప్రారంభమైంది. చాలా వరకు అయిపోయింది. ఒక్కొక్క అసెంబ్లీ ప్రాంతాల పేపర్లు వాళ్ళ ప్రజల్లో ఉంది.
మంగళ జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్న స్థానికులందరూ కూడా వచ్చి సంతకాలు చేసి జగనన్నకి మన మద్దతుని ప్రకటించవలసింది.